ఇది మాచిపత్రి. మాచిపత్రి వినాయక చవితి పూజలో వాడతాం. మంత్రం చెప్తాం కానీ ఏదో పత్రి వేస్తాం. సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి అంటాం, కానీ ఏదో పత్రి వేస్తాం, మాచిపత్రి వేయం. వినాయక చవితిలో మాత్రం పచ్చగా ఉన్నాయన్నీ పత్రే వేసేస్తాం. ఏ పత్రి ఆ మంత్రానికి సంబంధం పత్రి అయితే వేయం, తెలియ మర్చిపోయాం మనం. ఎలా అంటే మాచిపత్రి మాచిపత్రితో మాత్రలు చేసుకోవచ్చు. మాచిపత్రి ఆకు వంద గ్రాములు, మంచి గంధం పది గ్రాములు, మంచి గంధం పొడి పది గ్రాములు, మాచిపత్రి వంద గ్రాములు, మంచి గంధం పది గ్రాములు, మిరియాలు పది గ్రాములు. ఈ మెత్తగా పచ్చాకు అండోయ్, పచ్చాకు అయితే మీకు ఎండిపోయి ఎండిపోయిన పొడులు జంతనాయి. అవి పచ్చాకు మెత్తగా నూరి ఈ మిరియం పొడి మంచి గంధం పొడి వేసి మెత్తగా నూరి మాత్రలు చేసి ఎండబెట్టేసుకుని దాచుకుంటే మీకు స్కిన్ మీద ఉండే, మొహం మీద ఉండే మచ్చలు పోతాయి అన్నమాట. సుముఖం అంటే అందమైన ముఖం కదా, అందుకు పెట్టేది ఇది. అంటే మాచిపత్రి ఆకు రాసుకున్నా, పూసుకున్నా, వాసన చూసినా, చెవిలో పెట్టుకున్నా, తలలో పెట్టుకున్నా మొహం అందంగా తయారవుతుందన్నమాట. సుముఖం, అందమైన ముఖం. ఇంకా తిలక అలకం అంటారు. తిలక అలకం అంటే తిలలు అంటే నువ్వులు, అలం అలకం అంటే అలంకరించడం. అంటే నువ్వు నువ్వు గింజల లాంటి మచ్చలు వస్తాయి చాలామందికి, నువ్వులు లాంటి మచ్చలు వస్తాయి మొహం నిండా. తిలక అలకం అంటే తిల తిలలు అలక అలంకరించినట్టు ఉంటాయని అర్థం. నువ్వులు అలంకారం చేసినట్టుగా ఉంటాయని ఆ మచ్చలు అలా ఉంటాయన్నమాట. అదేందా? అందుకు అలాంటి మచ్చలు పోతాయన్నమాట. దీనికి పోయి మొహం సుముఖం, అందమైన ముఖంలా తయారవుతుందన్నమాట. మాత్రలు వేసుకోవాలి, పచ్చి ఆకు రాసుకోవాలి. మామూలుగా ఇంటర్నల్గా వేసుకుంటే జనరల్గా ఆకలి పెరుగుతుంది, రక్తం శుద్ధి అవుతుంది. ఎప్పుడైతే రక్తం శుద్ధి అవుతుందో అప్పుడు చర్మవ్యాధులు తగ్గుతాయి. అది సీక్రెట్, అది అది లాజిక్ అనమాట. ఏదైనా రక్త శుద్ధి చేసే ఏదైతే ఇచ్చామో చాలా వరకు చర్మవ్యాధులు నెమ్మదిస్తాయి లేదా పూర్తిగా పోతాయి, తగ్గిపోతాయి. అలా ఏంటంటే మాచిపత్రి వేసుకోవడంలో ఓన్లీ మొహం వరకు, మొహం మీద ఉండే మచ్చలు మాత్రం చాలా వరకు పోతాయి మాచిపత్రి. గోమూత్రం ఎలా తాగితే, ఆహా అంటే ఎలా మనం ప్రాసెస్ చేసిందా, డైరెక్ట్గా ఆవుదే తాగిందా చెప్పని చెప్తాను.
పరగడుపున తాగుతారు కదా. అరక కానీ
అర్క అర్క బుర్కా జంతానై గోమూత్రం డైరెక్ట్ అటాక్ అప్పుడు పనిచేస్తుంది. గోమూత్రం తెల్లవారుజాము నాలుగు గంటలకి గోశాలకు వెళ్ళి యుక్త వయసు ఆవు, జబ్బు చేయని ఆవు వెళ్ళి పడుకుంటుంది. దాన్ని లేపితే ఆవుకున్న గుణం ఏంటంటే పడుకున్న దాన్ని లేపితే పోస్తుంది. మనం చెంబట్టుకుని గిన్నెట్టుకుని కూర్చోక్కర్లేదు. పడుకున్న ఆవును లేపితే వెంటనే యూరిన్ పోస్తుంది. అలా లేపి పోస్తుంటే గడగడ తాగేయకూడదు.
బోర్ దగ్గర నీళ్ళు తాగినా తాగకూడదు, అది ఇబ్బంది. ఆ పోస్తూ ఉన్నప్పుడు ముందు యూరిన్ వదిలేయాలి. ఆ మధ్యలో ముందు కాస్త పోయిన తర్వాత అప్పుడు తీసుకోవాలి. ఎంత తీర్థం ఎంత తీసుకుంటామండి? ఒక ఉద్ధరణి. ఉద్ధరణిలో మ్యాక్సిమం వన్ ఎంఎల్ లేదా టూ ఎంఎల్ ఉంటుంది, అంతేనండి. ఎన్ని లీటర్ ఉంటుందా? థర్టీ ఎంఎల్ ఉంటుందా? ఉండదు కదా, టూ ఎంఎల్. అది అప్పుడు ఎలా ఉంటుంది? గోరు వెచ్చగా ఉంటుంది, అవునా కదా? ఆ గోరు వెచ్చగా ఉన్నది చల్లారకుండా గుడుకుని తాగాలి. అప్పుడు అప్పుడు గోమూత్రానికి ఏమైతే చెప్పారో అవి వస్తాయి, ఆ ఫలితం ఉంటుంది. మామూలుగా అర్కలు తాగితే ఏమవుద్దో నాకైతే తెలియదు. నేను చదువుకున్నది నాకు తెలిసింది, నాకు తెలిసింది ఇదే. అంటే గోమూత్రం అనేది అలాగే తాగాలని. అలాగని రోజు తాగ రోజు తాగేక్కర్లేదు. జన్మానికో శివరాత్రి, సంవత్సరానికి ఒకసారి తాగినా చాలు. అందుకే మనకి ప్రతి పూజకి, గృహప్రవేశం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏ పూజ అయినా అవ్వచ్చు, పంచాం పంచగా వేయాలి, పంచామృతం. అప్పుడు ఫ్రెష్గా బ్రాహ్మణులు మంత్రో మంత్రోచ్చారణ చేస్తూ మనకి పంచామృతం తాగిస్తారు. ఫస్ట్ ప్రక్రియ అది. అలా ఐదు గిన్నెలు పెట్టి మధ్యలో పెట్టి ఒక గిన్నె పెట్టి అన్ని చోట్ల అన్నీ వేస్తారు, అవునండి. వేసి ఆ మంత్రంతో పాటు దర్భతో కలిపి దాన్ని మళ్ళీ చిలికి అది ఇస్తారు. అది చాలు, ఆ పర్ఫెక్ట్గా తాగితే. ఇక గోమూత్రం తాగాలని అనుకున్నాం, ఏదో ప్రాబ్లం వచ్చింది, పెద్ద ప్రాబ్లం. ఇలా ఏదైతే ఆవు ఉందో ఒకే ఆవుది ఒక వారం లేకపోతే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు, ఇంకా మనకి ఇబ్బంది లేదనుకుంటే ఒక ఫార్టీ డేస్ అక్కడితో చాలు, ఇంకా తా తాగలేదు, వేడి చేసేస్తుంది, దారుణమైన వేడి చేస్తా ఆవు ఆవు యూరిన్ ఆషామాషి కాదు. దానివల్ల చాలా ఫలితాలు ఉంటాయి. ఇప్పుడైతే గోమూత్రం గోఆర్కు వల్ల ఏం ఉపయోగాలు అని చెప్తున్నారో ఈ పద్ధతిలో చేసుకుంటేనే గోమూత్రం అవుద్ది అనమాట.
నేను డాక్టర్ గారి దగ్గరికి గ్యాస్ ప్రాబ్లం గురించి వచ్చాను. గ్యాస్ భీమవరం, హైదరాబాద్, ఏఐజీ, జీవీ రావు గారు అన్నీ తిరిగాను, ఎక్కడా తగ్గలేదు నాకు. తినక ముందు ట్యాబ్లెట్, తిన్నాక సిరప్ తాగేవాడిని. కానీ మా ఫ్రెండ్ ఒక ఆయన వెంకటేశ్వర గారిని ఇక్కడ తీసుకొచ్చి తీసుకొచ్చారు నన్ను. వారు వచ్చిన తర్వాత వారం రోజులకే ఈ డాక్టర్ గారు అయితే ఇంగ్లీష్ మెడిసిన్ కూడా వాడమన్నారు, కానీ నేను వాడలేదు. వారానికే మానేసాను ఇంగ్లీష్ మెడిసిన్ కూడా. ఈ వాడడం వారం నుంచి తగ్గడం మొదలెట్టింది. ఇవాళ మొత్తం టోటల్ గ్యాస్ ఈ ట్యాబ్లెట్ తప్ప వేరే వాడట్లా. అంత అన్న అద్భుతంగా పనిచేయింది. అది చెప్పడానికి వచ్చాను నేను ఈ దగ్గరికి. కేవలం మందులు మామూలుగా కొరియర్లో వస్తాయన్నారు, కానీ నేను ఉందే ఈయన ఈయన చూసి కృతజ్ఞత చెప్పి వెళ్దామని వచ్చాను ఇక్కడికి. బాగా పనిచేసింది. చాలా ధన్యవాదాలు.
మాది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం అండి. నేను యూట్యూబ్లో చెక్ చేసి డాక్టర్ గారి అడ్రస్ తీసుకొని వచ్చానండి. టూ మంత్స్ అయింది నేను వచ్చిన తర్వాత. నేను ఈయన దగ్గర మందులు వాడి కొంచెం ఈ భుజాల నొప్పులు, కీళ్ళ నొప్పులు తగ్గినాయండి. మా- మా ఫ్రెండ్స్ని కూడా ఒక ఇద్దరిని తీసుకొచ్చాను. గ్యాస్ ట్రబుల్ బాగా తగ్గిందని వాళ్ళు ఇంతకుముందే చెప్పారు. జనరల్గా కొరియర్లో కూడా మందులు పంపుతున్నారు, కానీ డాక్టర్ గారిని కలిసి ఈ విషయం చెప్పి మాట్లాడదామని వచ్చామండి.